ఆంధ్రప్రదేశ్లోని ఆంధ్రప్రదేశ్లో ఒక ముఖ్యమైన విమానాశ్రయం చూసుకున్నట్లయితే టెర్మినల్ అయితే కూలడం అయితే జరిగిందనమాట. సో పక్క టెర్మినల్ అయితే కూలిపోవడం అయితే జరిగింది. సో అది అతి ముఖ్యమైన ఎయిర్పోర్ట్ అని చెప్పుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లాలోని రాజమహేంద్రవరం రాజమహేంద్రవరం ఎయిర్పోర్ట్లో నిర్మాణంలో ఉన్న టెర్మినల్ కొంత భాగం కూలిపోయింది. కూలిన సమయంలో ఘటనా స్థలంలో కార్మికులు లేకపోవడంతో పెను ప్రమాదం అయితే తప్పింది. విమానాశ్రయంలో ప్రస్తుతం ఉన్న టెర్మినల్ను ఆనుకొని మరో కొత్త టెర్మినల్ అయితే నిర్మిస్తూ ఉన్నారన్నమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, ఆల్రెడీ ఉన్న టెర్మినల్ని ఆనుకొని మరొక కొత్త టెర్మినల్ అయితే నిర్మిస్తూ ఉన్నారు. ఈ టెర్మినల్లో మనం చూసుకున్నట్లయితే కూలిపోవడం అయితే జరిగిందనమాట. సో ఎవరు కూడా అక్కడ లే ఆ టైంలో లేకపోవడంతో బతికిపోయారని చెప్పవచ్చు, లేకపోతే వారందరూ కూడా చనిపోయే పరిస్థితి. సో ఈ విధంగా మనకి ఏపీలో అతి ముఖ్యమైన మరొక అంత ఏదైతే విమానాశ్రయం ఉందో, ఈ విమానాశ్రయంలో మనకి ఎయిర్పోర్ట్లో ప్రమాదం అయితే జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చిందనమాట. ఇలాగే అతి ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మీకు అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.